Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
సరే వస్తామని ఇనాగ్రేషన్ దీనికి ఇల్లు ఇనాగ్రేషన్కు మందిర్కి వచ్చింది. పిల్లలల్లా టెంట్ వేసినాం. అక్కడ బాబా వచ్చినప్పుడు ఒక పది మంది మంగళారతులు పట్టుకొని పోయినాం ముందట. బాబా ముందు మా బాబాతోటి మంగళారతులు పట్టుకొని, చిన్న మంది కాదు అప్పుడు, మంగళారతులు పట్టుకొని ఆడ చూసి నాన్న అప్పుడు నాన్నతోటి అంత ఇటు రోడ్ ఎట్లుంది ఇటు రోడ్ ఎట్లుందని అంత నాన్నకు అడిగి బాబా మొత్తం అన్ని రోడ్లు తెలుసుకున్నాడు నాన్నతోటి మొత్తం. సరే అని అప్పుడు అక్కడికి వెళ్ళి వచ్చి బాబా వస్తున్నారంటే వంట చేసినాము. బాబా ఒకసారి తింటారు బాబా, మళ్ళీ తిననే తినరు, ఏం చేయాలి ఇట్లా అవుతున్నది ఇక నాకు ఇట్లా లోపట ఏం చేయాలో మెల్లగా అన్నా. ఇంతమందికి అన్నీ చేసినాం వంటలు, అక్కడికి వచ్చినాం బాబా వంట చేసినాం బాబా సబ్కే లియే కాయే అవు బాబా అందరి కోసం చేసినాం వంట, జా రెడీ కరో. ఏ ఇక చూడు అప్పుడు మనసు ఇక తేలికగా నా బాధ అంతా పోయి నడు తుకారమన్న ఇట్లా చూస్తున్నారా, అరే అక్క బాబు ఇప్పుడే తిన్నాడు ఎట్లా తింటాడు, తినాడు నువ్వు అడగకట్లా అన్నాను నన్ను. అరే నేను అడుగుతా బాబు ఏమన్నా అన్నా, బై చలో కరో రెడీ కరో. వచ్చినాక అందరు పరేషాన్ అయ్యిండ్రు, అరే బాబా ఇప్పుడే తినొచ్చు మళ్ళీ తింటాను అంటున్నాడు, అందరి కోసం చేసిన బాబా అని అక్కడికి వెళ్ళొచ్చి అక్కడ టెంట్ వేసి ఇచ్చినాక అక్కడ అందరికి దర్శనాలు ఇచ్చి మళ్ళీ ఇక్కడ ఇనాగ్రేషన్ చేసి అప్పుడు అందరికి భోజనాలు చేసిండ్రు. అయితే అందరు అనుకుంటారు ఇక్కడ ఎందుకు వచ్చిందంటే ఆ భగవంతుడు ముందే రాసింది ఉంటుంది, ఎవ్వరు తప్పించుకోలేరు చెప్తున్నా. సత్కార్యాలు సద్గురు ఆ రూపంలో వచ్చి మనకు ముందటి జన్మల ఏమున్నాయి, ఏం మిగిలినవి ఉన్నాయి మన కర్మలు, మనం ఇక్కడ సేవ ఏం చేసేది ఉన్నది, ఏమేమైతే మనము ఆ జన్మలో మిగిలిచ్చి ఉన్నాయి రుణపడి ఉన్నారంటారు చూడండి, అది ఉన్నాయి కరెక్టే. మనం ఎప్పుడైతే ముందటి జన్మలు ఏవైనా ఉంటాయో అవి మళ్ళా జన్మల ఆ భగవంతుడు గురు రూపంలో కానీ ఎవరి రూపంలో తీర్చుకున్నాడు చేపిస్తాడు. ఇది మాత్రం మనకు అర్థం కాదు, అది మనకు ఇవన్నీ ఏమి మనకు ఇవి తెలియ ఒకటి. అప్పుడు సుజాత మేడం మన కర్మలు ఉంటాయి చూడండి, ఆ కర్మలు తీరాలి కదా, ఆ కర్మలు తీరంది మనకు రమ్మంటే ఎక్కడికి వెళ్ళి వస్తాయి చెప్పండి. ఆ కర్మలు తీరడానికన్నా మనం మంచిగా కావడానికన్నా ఈ సత్సంగాలు నడుస్తూనే ఉంటేనే మన లోపల ఈ కపటం ద్వేషము ఇవన్నీ కొద్దిగా దూరం అయితే ప్రేమ అనేది వస్తుంది. ప్రేమ కావాలి మనుషులు, ఏం కావాలి డబ్బా చెప్పండి, మేడలా పదవులా, దాంతో ఐక్యం అవుతుందా మనసు? కాదు. ప్రేమ ఒక్కటే ఉండాలి. ఈ ప్రేమతోటి ఎన్ని మతాలు ఎందరు అయినా చిన్న పెద్ద ఒక దగ్గరకు వస్తారు. మీరు బాబా గారు రావడం జరిగింది, వచ్చినప్పుడల్లా అందరికీ దర్శనాలు ఇవ్వడం జరిగింది. ఈ వసంత పంచమికి భూమి పూజ చేశారు. భూమి పూజ అప్పుడే ఇక్కడ వేసి నిజామాబాద్ వెళ్ళిపోయిండ్రు బాబా.
మళ్ళీ మందిర్కి చూసి మళ్ళీ ఇక్కడికి వచ్చి చేయడం జరిగింది. కాబట్టి ఇప్పుడు నాలుగు సంవత్సరాలు అవుతుంది బాబా గారి సమాధి అయ్యి. అప్పటికుంటే ఇట్లా సత్సంగం పెట్టి మనం అందరినీ ఒక ఒక నాలుగు మాటలు జ్ఞానం బాబా విన్నట్టయితుంది మనది అని ఈ విధంగా ఈ ఐదవ సంవత్సరంకు బాబా గారు స్టార్ట్ చేపించడం ప్రతి ఒక్కరికి ఒక మార్గం. మీరు కూడా ఇలా చేసుకోవచ్చు, బాబా భక్తులు ఎవరైనా చేసుకోవచ్చు. వారి వారి బాధల నుండి సంకటాలున్న దూరం అయితే నేను నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే.